హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళైతే నేను కాకరకాయతో, దీన్నే Bitter gourd అని కూడా అంటారు, ఎమ్మీగా టేస్టీగా ఉండేటువంటి పొడి ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. చాలా ఎమ్మీగా ఉంటుంది ఇదైతే. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని ఈ పొడి వేసుకొని తింటే భలేగా ఉంటుంది. అందులోనూ మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. చాలామంది చేదు ఉంటుందని తినరు కదా, ఇలా ట్రై చేసి చూడండి, చేదు అనేది అస్సలు ఉండదు, ఇంకా తినాలి అనిపించేలాగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి తినని వాళ్ళైతే. ఇందులో పొటాషియం, జింక్, అలానే విటమిన్ ఏ, బి, సి, ఈ కూడా ఉన్నాయి. కాబట్టి మన బాడీ కూడా చాలా మంచిది ఇది తినడం వల్ల. తప్పకుండా అయితే ట్రై చేయండి. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక పావు కేజీ కాకరకాయలు తీసుకొని పైన మరీ ఎక్కువ కాకుండా జస్ట్ లైట్గా చెక్కు తీసేసుకోవాలి. ఇలాగా మొత్తం రెండింటికి బాగా చెక్కు తీసేసుకొని పైన ఒకసారి మళ్ళీ వాష్ చేసేసుకొని రెండు చివర్లా కట్ చేసేసుకొని రౌండ్గా పెద్ద పెద్ద ముక్కలుగా కాకుండా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఈ కాకరకాయకైతే గింజలు అస్సలు పడేయకండి, అవి వేయడం వల్ల ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా కట్ చేసేసుకొని ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అయితే పాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలు ఇందులోకి వేసేసుకొని మంటనైతే లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. బాగా మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. లేదు అంటే కొద్దిగా ఎక్కువ ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై లాగా అయినా చేసేసుకోవచ్చు. ఇలాగా మిక్స్ చేసుకుంటూ మరీ మాడకూడదండి, జస్ట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇక్కడ ఈ ఆయిల్లో వేపడం వల్ల చేదు అనేది అస్సలు ఉండదు. ఇందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ ఫ్రై అయినా కూడా మాడిన వాసన వస్తుంది.
ఈ స్టేజ్లో తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి. ఈ కాకరకాయ పొడి అయితే అండి తినని వాళ్ళు తప్పకుండా ట్రై చేసి చూడండి, అస్సలు వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా కూడా లొట్టలు వేసుకొని తినేస్తారు, అందులో అయితే ఏ డౌట్ లేదు.
కట్టి తీసుకుంటా చెప్తాను. నోరు మూయి.
ఇలాగా ముక్కలు మొత్తం తీసి పక్కన పెట్టేసుకున్నాక ఒక హాఫ్ కప్పు కరివేపాకు ఈ ఆయిల్లోనే ఫ్రై చేసేసుకొని తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఈ పొడిలో ఈ కరివేపాకు కూడా మంచి టేస్టీగా ఉంటుంది. కరివేపాకు కూడా మొత్తం తీసి పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వేయించిన పల్లీలు ఒక గుప్పెడు, మరీ మెత్తగా కాకుండా బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలాగా మిక్సీ పట్టుకున్న తర్వాత తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఈ పల్లీలు అనేది కూడా మీకు ఆప్షనల్ అండి, కాకపోతే వేస్తే కొద్దిగా టేస్టీగా ఇంకా బాగుంటుంది. తర్వాత అదే మిక్సీ జార్లో 2 స్పూన్స్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, ముప్పావు స్పూను సాల్టు, అలానే 2 స్పూన్స్ కొబ్బరి పొడి, లేదా మీకు కొబ్బరి దొరికిన కొబ్బరి అయినా వేసుకోవచ్చు. తర్వాత వెల్లుల్లి వేసేసి చివరిగా అయితే బాగా మెత్తగా దంచుకున్న బెల్లం కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి ఒకసారి. ఇలాగా మిక్సీ పట్టేసుకున్నాక మనము ఫ్రై చేసుకున్న కరివేపాకుని ఇలాగా స్మాష్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, పొడి పొడిగా అయిపోయింది. ఇక్కడ కాకరకాయ ముక్కలు కూడా మనం చేత్తో నలిపితే నలిగిపోతాయి, లేదంటే ఇలాగ మిక్సీకి అన్నీ మొత్తం వేసేసుకొని ఒక పల్స్ ఇచ్చి మిక్సీ పట్టుకున్నా సరిపోతుంది. ఆపి ఆపి 2 టైమ్స్ పట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ముక్కలు కూడా పొడి పొడిగానే అలానే ఉన్నాయి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. తర్వాత ఈ పొడి మొత్తం పల్లీల పొడి, అలానే మనం మిక్సీ పట్టుకున్న కాకరకాయ పొడి మొత్తం బౌల్లోకి తీసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, అందులోని విత్తనాలు అలానే ఉండడం వల్ల తినేటప్పుడు కరకరలాడుతూ భలేగా ఉంటాయి.
పొడి కూడా బాగా పొడి పొడిగా ఉంది చూడండి.
డాడీ ఎవరు?
మీకు ఇంకా కావాలంటే కొద్దిగా చింతపండు కూడా వేసుకోవచ్చు. ఆయిల్లోనే ఫ్రై చేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నా సరిపోతుంది. చింతపండు వేయకపోయినా కూడా టేస్ట్ అనేది ఏమాత్రం తగ్గదండి, అంతే టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని పొడి వేసుకొని తింటే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లలు కూడా తినేస్తారు, అస్సలు చేదనేదే ఉండదండి. తినని వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో అలానే టేస్ట్ ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.